కొందరు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరడానికి సుముఖంగా ఉన్నారనో, కాంగ్రెస్ పార్టీతో టచ్లో ఉన్నారనో, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో రాయబారం చేస్తున్నారనో, అట్లాగే కాంగ్రెస్ పార్టీ హైకమాండ్, ఢిల్లీలో ఉన్న హైకమాండ్తో కూడా కొంతమంది టచ్లోకి వెళ్ళారనో గడిచిన కొద్ది రోజులుగా ఒక ప్రచారం జరుగుతోంది. ఈ ప్రచారం నిజమని ఎమ్మెల్సీ కవిత చెప్తున్నారు. ఏం చెప్తున్నారో ఒకసారి విందాం, దాని తర్వాత మళ్ళీ నేను ఎనాలిసిస్ చేస్తాను.
ఇవన్నీ డెఫినెట్ గా హైడ్రాకి ఇద్దామన్న, ఎంతగానో పనిచేస్తారో హైడ్రా చూద్దాము. ఎందుకంటే మనం గట్టిగా హైడ్రాకి ఇస్తే మరి బీఆర్ఎస్ నుంచి అందరు కాంగ్రెస్ లోకి పోతారేమో అని డౌట్ వస్తుంది నాకు. ఎందుకంటే ఇప్పటికే నిన్న రంగారెడ్డిలో తిరుగుతుంటే ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు చెప్పంపుతురు కాంగ్రెస్ అని తెలిసింది నాకు. నేను అదే అనుకుంటూ వస్తున్నా, మరి ఏమైతుందో జూబ్లీహిల్స్ ఎన్నికల తర్వాత అనుకుంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరు అటు ఇటు డిస్కషన్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. సో ఎనీవే అల్టిమేట్ గా పాలిటిక్స్ ఎట్లున్నా కూడా హైడ్రా.
రైట్, అంటే కవిత చాలా స్పష్టంగా చెప్తున్నారు. రంగారెడ్డి జిల్లాలో తన పర్యటన సందర్భంగా కనీసం ఇద్దరు ముగ్గురు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీతో టచ్లోకి వెళ్ళినట్లుగా తనకు తెలిసిందని చెప్తున్నారు ఆమె. సో ఆమె నిన్న మొన్నటి వరకు, దాదాపు నెల కిందటి వరకు అనుకుంటా బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నారు కనుక బీఆర్ఎస్ పార్టీకి చెందిన రిసోర్సెస్ ఉండే అవకాశం ఉంది. అంటే బీఆర్ఎస్ నుంచి సమాచారం అందే అవకాశాలు ఆమెకు ఉన్నాయి కనుక బీఆర్ఎస్ పార్టీకి చెందిన కొంతమంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ వైపు చూస్తున్నారనే దానికి సంబంధించి ఆమె చెప్పిన విషయాలు నిజమేనని అనుకోవడానికి వీలవుతోంది. మనందరికీ తెలుసు, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక 10 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ నుంచి, సారీ బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి చేరడం, కాంగ్రెస్ చేరడం, అది ఫిరాయింపుల నిరోధక చట్టం కిందకు వస్తుంది కనుక వాళ్ళందరినీ అనర్హులుగా ప్రకటించాలంటూ బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ అసెంబ్లీ స్పీకర్ దగ్గర, అటు హైకోర్టులో, ఇటు హైకోర్టులో, అటు సుప్రీంకోర్టులో పోరాటం చేస్తున్న విషయం కూడా మనందరికీ తెలుసు. ఇప్పుడు స్పీకర్ దగ్గర విచారణలో ఉంది. ఇదొక యాంగిల్. బట్ ఇప్పుడు కవిత చెప్తున్న దాని ప్రకారం, నేను ఇంతకు చెప్పినట్టుగా జూబ్లీహిల్స్ ఎన్నిక ఫలితం తర్వాత జరుగుతున్న ప్రచారం ప్రకారం ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలలో ఒక ఆలోచన వస్తుంది. అంటే ఒక రకమైన సమీక్ష అనండి, లేకుంటే భవిష్యత్తుకు సంబంధించిన, తమ రాజకీయ భవిష్యత్తుకు సంబంధించిన ఆందోళన అనండి, ఇదేదో ఉంది మొత్తం మీద. లేకపోతే వాళ్ళు బీఆర్ఎస్ పార్టీకి భవిష్యత్తు ఉంటుందనో, అండ్ రాబోయే లోకల్ బాడీస్ ఎలక్షన్స్లో, అట్లాగే మున్సిపల్ ఎలక్షన్స్లో, అండ్ ఇంకా 3 ఏళ్ల తర్వాత వచ్చే అసెంబ్లీ ఎలక్షన్స్లో బీఆర్ఎస్ పార్టీ కనుక ఖచ్చితంగా అధికారంలోకి వస్తుంది అని ఎవరైనా నమ్మితే వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ నుంచి బయటకు వెళ్ళరు, కాంగ్రెస్ పార్టీలోకో బీజేపీలోకో వెళ్ళే ప్రయత్నాలు చేయరు.
కానీ కవిత చెప్పిన దాని ప్రకారం కూడా జూబ్లీహిల్స్ ఎన్నిక ఫలితం తర్వాత ఇటువంటిది ఏదో జరుగుతుందని నేను అనుకున్నానని కూడా ఆమె చెప్తోంది. అంటే జూబ్లీహిల్స్ ఎన్నిక, జూబ్లీహిల్స్లో జరిగిన ఉప ఎన్నిక అది బీఆర్ఎస్ ఖాతాలోకి రావాలనేది బీఆర్ఎస్ ఆకాంక్షించింది. సరే, బీఆర్ఎస్ పార్టీ అనుకున్న దానికి వ్యతిరేకంగా ఫలితం వచ్చింది. ఈ ఫలితం కాంగ్రెస్కు బూస్టింగ్ ఇచ్చింది. సో కాంగ్రెస్ బూస్టింగ్ ఇచ్చిన కారణంగా ఇక కాంగ్రెస్ పార్టీకి ఢోకా లేకపోవచ్చు. అంటే రేవంత్ రెడ్డి నాయకత్వ సమర్థత మీద కూడా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలకు ఒక కాన్ఫిడెన్స్ ఏర్పడుతోంది. సమర్థ నాయకత్వం అనేది చాలా ముఖ్యం రాజకీయాల్లో. సరే, గతంలో మనం కేసీఆర్ గురించి చూసాం, కేసీఆర్ను చూసాం. అండ్ అంటే జనరల్గా మనం ఏమనుకుంటూ ఉంటాం, stable government and able leadership అంటాం. అంటే సుస్థిరమైన ప్రభుత్వం, సమర్థ నాయకత్వం తెలుగులో అంటాం. సో రేవంత్ రెడ్డి గడిచిన 2 ఏళ్లుగా ఈ రాష్ట్రాన్ని సమర్థ నాయకత్వం అందిస్తున్నాడు రాష్ట్రానికి అన్నది ఒక ఇంప్రెషన్ ప్రజల్లోకి వెళ్తోంది. దీనికి జూబ్లీహిల్స్ ఎన్నిక ఫలితం కూడా తోడైంది. సో జూబ్లీహిల్స్ ఎన్నిక తోడైన తర్వాత ఇక బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతున్న వాళ్లకు, ముఖ్యంగా ఎమ్మెల్యేలకు, ఒకవేళ తమ కాన్స్టిట్యుయెన్సీలో మళ్ళీ తాము పోటీ చేయడానికి ఒకవేళ అటువంటి హామీ లభిస్తే చేరడానికి సిద్ధమేనని కొంతమంది సంకేతాలు ఇస్తూ ఉండొచ్చు. మన దాన్ని కూడా తప్పు పట్టడం లేదు. ఏ రాజకీయ పార్టీ నాయకులైనా ఎమ్మెల్యేలైనా వాళ్ళు ఎప్పుడైనా సరే తమ రాజకీయ భవిష్యత్తు గురించి చూసుకుంటారు. మునిగిపోయే పడవలో ఎవరు ఉండరు. బీఆర్ఎస్ పార్టీకి కేసీఆర్ ఫామ్ హౌస్కు పరిమితమైపోయిన కారణంగా BRS party working president KTR నాయకత్వం సమర్థంగా లేదన్న విమర్శలు కొన్ని ఆ పార్టీ నుంచే వస్తున్నాయి. లేదు, కేటీఆర్ లాంటి దేవుడే లేడు, కేటీఆర్ లాంటి ఒక గొప్ప యోధుడు లేడు అనే ఏమంటావు ఆర్కెస్ట్రా బ్యాచ్ ఎట్లాగూ ఉంది. ఆ ఆర్కెస్ట్రా బ్యాచ్ గురించి మనం పెద్ద మాట్లాడుకోవాల్సిన అవసరం ఏం లేదు. గడిచిన 10 ఏళ్ళుగా ఇది జరుగుతూనే ఉంది. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా అని మనం ఏదైతే చెబుతూ వస్తుంటామో ఆ సోషల్ మీడియా కనుక మీరు ఎవరైనా అబ్జర్వ్ చేస్తే అందులో కేటీఆర్ భజన తప్ప మరి ఏది ఉండదు. కేసీఆర్ గురించి ఉండదు, లేదా మరొకరి గురించి ఉండదు. కేటీఆర్ భజన. ఈ మధ్యకాలంలో కొంత హరీష్ రావు గురించి కూడా పాజిటివ్గా వాళ్ళు పోస్టులు పెడుతుండొచ్చు, కానీ వాళ్ళ టార్గెట్ ఎంత కేటీఆర్. కేటీఆర్ అర్జెంటుగా ముఖ్యమంత్రి కావాలన్నది కేటీఆర్ భజన పరుల కాంక్ష. సరే, అది నెరవేరుతుందా లేదా అనేది మనకెవరికి తెలియదు.
సో ఇక రంగారెడ్డి జిల్లా నుంచి కనీసం ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి వెళ్ళడానికి వాళ్ళు కాంగ్రెస్తో టచ్లో ఉన్నారని కవిత చెప్తున్నారంటే ఖచ్చితంగా నమ్మి తీరవలసిందే. ఎందుకు ఈ మాట ఇంతకుముందు చెప్పా, బీఆర్ఎస్కు సంబంధించిన ఆనుపానులు బీఆర్ఎస్లో ఎవరెవరు ఏం చేస్తున్నారు, వాళ్ళ కదలికలు ఏంటి, అండ్ ఎమ్మెల్యేలు ఏం ఆలోచిస్తున్నారు అంటే కవితతో కూడా కొంతమంది మాజీ ఎమ్మెల్యేలో లేకుంటే ఇప్పుడు ప్రజెంట్గా ఉన్న ఎమ్మెల్యేలో టచ్లో లేరు అని అనుకోవడానికి లేదు. కొంతమంది టచ్లో ఉండొచ్చు. ఎందుకంటే బహిరంగంగా ఆ విషయం తెలిస్తే తమను పార్టీ నుంచి గెంటి పారేస్తారేమో అన్న భయంతో వాళ్ళు కవిత చుట్టుపక్కల తిరగడం లేదు. అట్లాగే కవితతో టచ్లో ఉండడానికి కూడా భయపడుతున్నారు. అంటే కూతుర్నే పార్టీకి వ్యతిరేక కార్యకలాపాల పేరిట బయటకు పంపినప్పుడు తమను బయటకు పంపడం పెద్ద లెక్క కాదు అని కూడా వాళ్ళు అనుకుంటూ ఉండొచ్చు. అందువల్ల వాళ్ళు కవితకు పరోక్షంగానో ప్రత్యక్షంగానో సమాచారం చేరవేస్తూ ఉండొచ్చు. లేకపోతే ఆమెకి ఈ విషయం తెలిసేది కాదు. ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరడానికి సిద్ధంగా ఉన్నట్టుగా ఆమె చెప్తున్నారంటే అందులో మతలబు ఉంది. అంటే బీఆర్ఎస్ పార్టీ పని అయిపోయింది, ఇక బీఆర్ఎస్ పార్టీ ఖాళీ అయ్యే అవకాశాలు ఉన్నాయి అని కూడా మనం అనుకోవడానికి వీలుంది. అయితే దీన్ని కట్టడి చేయడానికి BRS party working president KTR కానీ మాజీ మంత్రి హరీష్ కానీ ఏం చేస్తారు, ఎట్లా వీళ్ళందరినీ వెళ్ళకుండా ఏ రకంగా వీళ్ళందరినీ అంటే కట్టడి the sense barricades కడతారు, వాళ్ళను పోకుండా చేస్తారు, వాళ్లకు ఏ రకమైన హామీలు ఇస్తారు ఏమిటనేది మనకెవరికి తెలియదు. Thank you very much.